Praise the Lord, hallelujah. ప్రభు యేసుక్రీస్తు నామమునకు మహిమ కలుగును గాక. ప్రైజ్ లార్డ్ చెప్పు, ప్రైజ్ లార్డ్ చెప్పురా.
Praise Lord.
హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. మనము సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగముగా సత్యాన్వేషణ సత్యాన్వేషణ సభ, ట్రూత్ సీకర్స్ కన్వెన్షన్, సత్యాన్వేషణ సభ అనేటువంటి ఈ కార్యక్రమంలో భాగముగా మనం ఈరోజు మరొక అంశమును మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. బైబిల్ గ్రంథము మనకు వివరించేటువంటి అనేకమైన విషయాలను మనము స్టడీ చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా. యేసు నామమునకు మహిమ కలుగును గాక. సత్యాన్వేషణ అనేటువంటి ఈ కార్యక్రమం యొక్క ప్రత్యేకత, మనము సత్యమును అన్వేషించాలి. సత్యమైనది బహులోతుగా ఉన్నది అని లేఖనము మనకు తెలియజేస్తూ ఉన్నది అన్నమాట. సత్యమైనది బహులోతుగా ఉన్నది. వెండిని వెదకినట్లుగా మీరు వెదకండి, దాచబడిన ధనమును వెదకినట్లుగా మీరు వెదకండి, సత్యమును వెదకండి అని లేఖనము బైబిల్ గ్రంథం మనకు చెబుతూ ఉన్నది అన్నమాట. అందుకే మనము సత్యాన్వేషణ చేయాలి. వెదకుడి మీకు దొరుకును అన్నాడు యేసయ్య. వెదకుడి మీకు దొరుకును. మనం ఏం వెతుకుదాము? సత్యమును వెతుకుదాము మనము. హల్లెలూయా. వాక్య సారాంశమును వెతుకుదాము, సత్యమును వెతుకుదాము, వాక్యం యొక్క భావమును భావమును మనం వెతుకుదాము. యేసు ప్రభువారు అన్నారు, భావమును తెలుసుకోండి, భావము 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 అన్నారు ప్రభువారు. అందుకే మనం భావము అన్న సారాంశము అన్న ఒకటి, వాక్య సారాంశము సత్యము, వాక్యం యొక్క భావము సత్యము. కనుక మనం భావమును సారాంశమును సత్యమును మనము వెతుకుదాము. హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. మనము సత్యాన్వేషణ చేద్దాం. సత్యాన్వేషణ సత్యాన్వేషణ ఎందుకు చేయాలి అంటే సత్యము అనేది మంచిది కనుక మనము అన్వేషణ చేయాలి. సత్యము మంచిది. దేవుడు మంచివాడండి, దేవుడు మంచివాడు. God is good. దేవుడు మంచివాడు. హల్లెలూయా, హల్లెలూయా. యేసే నామమునకు మహిమ కలుగును గాక. God is good. దేవుడు మంచివాడు. ఒకచోట ప్రభువారు చెబుతారన్నమాట, సద్బోధకుడా అని ఆయనను సంబోధించినందుకు ప్రభు అంటారు, దేవుడొక్కడే సత్పురుషుడు కదా, దేవుడొక్కడే సత్పురుషుడు కదా అని అంటారన్నమాట. సద్బోధకుడా అన్నందుకు దేవుడొక్కడే సత్పురుషుడు అంటే దేవుడొక్కడే మంచివాడు, మంచి దేవుడు అన్నమాట. దేవుడే మంచివాడు. God is good.
కనపడలేదే.
హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు యేసుక్రీస్తు నామమునకు ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక.
ఓ అమ్మా, ఓ కవిత, ఓ కవిత,
గాడ్ is good, దేవుడు మంచివాడు.
కనపడలేదమ్మా.
సద్బోధకుడా అని ప్రభువును సంబోధించినందుకు ప్రభువారు చెబుతున్నారు, దేవుడొక్కడే సత్పురుషుడు కదా అంటారన్నమాట. సత్పురుషుడు అంటే మంచివాడు, దేవుడొక్కడే మంచివాడు అన్నమాట.
అప్పుడు ఉల్లిపాయలు మూడు పెద్దలా
మంచి దేవుడు,
ఉల్లిపాయలు వద్దా? కోపంతో వద్దా? అసలు
మంచి దేవుడు కనుక మనము ఆయనను పరిశోధించాలి. మంచిని పరిశోధించాలి మనం, చెడును కాదు పరిశోధన చేయాల్సింది. మంచిని మనం పరిశోధన చేద్దాం. దేవుడు మంచివాడు, ఆయన మాటలు మంచివి అన్నమాట. దేవుడు పలికిన ప్రతి మాట మంచిది అని మనం నమ్మి పరిశోధన చేయాలి. అప్పుడు మనకు దీవెన ఆశీర్వాదము అనేది కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. యేసునామమునకు మహిమ కలుగునుగాక. సత్యాన్వేషణ అనే కార్యక్రమంలో భాగముగా మనము సత్యమును అన్వేషించుదాము. మనకు మార్గదర్శి మనకు మార్గదర్శిగా స్వామి స్వామివారు స్వామి వివేకానందులు వారు మనకు ఒక మార్గమును చూపించారనమాట.
లేకపోతే నీ ఫ్రెండ్ కాదు, విడిపోయాను.
ఈ సత్యాన్వేషణలో భాగము
చెప్పు, నీ ఫ్రెండ్ ఇప్పుడు
ట్రూత్ సీకర్స్ కన్వెన్షన్, సత్యాన్వేషణ సభలో మనం సత్యాన్వేషణ చేయాల్సినటువంటి ఒక విధానమును స్వామివారు మనకు చూపించారన్నమాట.
లేకపోతే నీ బస్సులు పడేస్తా బయట పడేయాలా?
ఓం అనే శబ్దం ఉంది.
మరి తిను తిను
ఓం అనే శబ్దము హిందువులు చెప్పుకునేటువంటి హోం, ఓం అనే శబ్దము నాద బ్రహ్మము, ప్రణవనాదము, ప్రణవము, నాద బ్రహ్మము శబ్దము, ఓం అనే శబ్దము
అయ్యో మర్చిపోయా. ఇక ఎప్పుడు తింటుడు?
అదేదో కాదు, బైబిల్ గ్రంథంలో చెప్పబడినటువంటి ఆది యందు వాక్యముండెను, వాక్యము శబ్దము రెండు ఒకటే అన్నారన్నమాట వారు.
ఎప్పుడు తింటురా? మళ్ళీ పడేస్తా పడేస్తా.
ఎంత అద్భుతమైనటువంటి వివరణ.
తింటుడు.
ఆ రెండు ఒకటే అన్నారన్నమాట, వాక్యము శబ్దము ఒకటే. అందుకే క్రైస్తవులు వాక్యమును వాక్యము అనగా వాక్యము అనగా ఆది సంభూతుడు, వాక్యమే దేవుడు అన్నమాట. ఈ బ్రహ్మాండం అంతా కూడా, ఈ జగత్తు, ఈ బ్రహ్మాండము వాక్యము అనే శక్తి క్షేత్రము లోపల, ఓం అనే శబ్ శబ్దం యొక్క శక్తి క్షేత్రము లోపల ఈ బ్రహ్మాండము, ఈ జగత్తు సృష్టించబడింది అన్నమాట. అందుకే చాలా మన భారతీయ వేదాంతంలో ఈ ఓం శబ్దం గురించి ఉన్నటువంటి ఒక అభిప్రాయము, ఈ జగత్తు నిండా కూడా, ఈ బ్రహ్మాండం అంతా నిండా కూడా ఓం అనే శబ్దము శక్తి, ఓం అనే శక్తి అనేది ఉన్నది అని చెబుతూ ఉంటారు. ఆ శక్తిని పలికితే, ఆ ఓం అనే శబ్దమును పలికితే మనకు మేలు కలుగుతుంది అనేటువంటి ఒక అభిప్రాయము ఉంటుందన్నమాట. బైబిల్ గ్రంథం దీని గురించినటువంటి విషయము చెబుతూ ఉన్నది. ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. ఆది అనగా వాక్యమునకు మరొక పేరు అన్నమాట. ఆది అనే పేరు వాక్యమునకు ఉన్నది. శబ్దము వాక్యము ఒకటే అన్నారు స్వామి వివేకానందుల వారు అన్నమాట. వాక్యమునకున్న మరొక పేరు ఆది. యేసు ప్రభు వారు అన్నారు, నేనే ఆది అంతము అన్నారన్నమాట. ఆ ఆది లోపల ఆది యందు దేవుడు భూమిని ఆకాశములను సృజించెను. ఆది అనేటువంటి శక్తి క్షేత్రము లోపల, ఆది అనేటువంటి వాక్య శక్తి క్షేత్రము లోపల ఈ బ్రహ్మాండము, ఈ జగత్తు సృష్టించబడింది అన్నమాట. అది అసలు విషయం. ఈ శబ్ద క్షేత్రము లోపల, వాక్య శక్తి క్షేత్రము లోపల ఈ బ్రహ్మాండము, ఈ జగత్తు సృష్టించబడింది అన్నమాట.